శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ ఆలయం, పాండురంగాపురం, నంద్యాల జిల్లా. ప్రతి మంగళవారం మన ఆలయంలో అన్న ప్రసాద వితరణ జరుగును. ఈరోజు అన్న ప్రసాద వితరణ దాతలు శ్రీ A.V. సుబ్బారెడ్డి గారి కుటుంబం, పాండురంగాపురం. శ్రీ సత్యావతి గారి కుటుంబం. ఆలయం గురించి మరిన్ని వివరాల కోసం క్రింద ఇచ్చిన నంబర్ను సంప్రదించండి.
ॐ श्रीं सर्वदेव परं करुणा परं ज्योति नमः। ॐ श्रीं सर्वदेव परं करुणा परं ज्योति नमः। गजाननं भूतगणादिसेवितं कपित्थजम्बूफलसारभक्षितम् उमासुतं शोकविनाशकारणं नमामि विघ्नेश्वर पादपङ्कजम्। मूषिकवाहन मोदकहस्त चामरकर्णविलम्बितसूत्र वामनरूप महेश्वरपुत्र विघ्नविनायक पाद नमस्ते।
ఓం ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం రక్షో విధ్వంసకారకాయ నమః. ఓం పరవిద్యా పరిహారాయ నమః. ఓం పరశౌర్య వినాశనాయ నమః. ఓం పరమమంత్ర నిరాదత్రే నమః. ఓం పరయంత్ర ప్రభేదకాయ నమః. ఓం సర్వగ్రహ నివారిణే నమః. ఓం భీమసేన సహాయకృతే నమః. ఓం సర్వదుఃఖహరాయ నమః. ఓం సర్వలోకచారిణే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాతదుంబ్రూళస్తాయ నమః.
అడిగిన వెంటనే కాచే ప్రభువు వెను వెంటనే కూడవచ్చనే. అడిగిన వరములే కాకుండా అడగని శుభములు కూర్చెనే. అడిగిన వరములే కాకుండా అడగని శుభములు కూర్చెనే. భగవాన్ కావాలి, భగవాన్ రావాలి, అమ్మతో రావాలి. కన్నుల పండుగ వైభోగముతో భువినే ఏలాలి.
పండుగ వైభోగముతో భువినే ఏలాలి. దారి తప్పిన బిడ్డల నాతడు దరికి చేర్చుటకు వచ్చెనే. దారి తప్పిన బిడ్డల నాతడు దరికి చేర్చుటకు వచ్చెనే. కపటములేని సృష్టి కోసమే తానే మనిషిగా వచ్చెనే. కపటములేని సృష్టి కోసమే తానే మనిషిగా వచ్చెనే. భగవాన్ కావాలి, భగవాన్ రావాలి, అమ్మతో రావాలి. కన్నుల పండుగ వైభోగముతో భువినే ఏలాలిలే. కన్నుల పండుగ వైభోగముతో భువినే ఏలాలిలే. అంతరంగమున తానే నిలచి మనిషిని మార్చెనులే. అంతరంగమున తానే నిలచి మనిషిని మార్చెనులే. సంతోషముతో అందరూ కూడి ఆడి పాడేరులే. సంతోషముతో అందరూ కూడి ఆడి పాడేరులే. భగవాన్ కావాలి, భగవాన్ రావాలి, అమ్మతో రావాలిలే. కన్నుల పండుగ వైభోగముతో భువినే ఏలాలిలే. కన్నుల పండుగ వైభోగముతో భువినే ఏలాలిలే.
జీవిత మర్మము తెలియచేయుటకు తానే స్వయముగ వచ్చెనే. జీవిత మర్మము తెలియచేయుటకు తానే స్వయముగ వచ్చెనే. ఆహా ఓహో ఏమి భాగ్యము తండ్రిని చూసేములే. ఆహా ఓహో ఏమి భాగ్యము తండ్రిని చూసేములే. భగవాన్ కావాలి, భగవాన్ రావాలి, అమ్మతో రావాలిలే. కన్నుల పండుగ వైభోగముతో భువినే ఏలాలిలే. కన్నుల పండుగ వైభోగముతో భువినే ఏలాలిలే.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.